చీ అంది చేతిలో గీత, నలిగింది నుదుటిపై రాత, టోటల్గా చీకటయ్యింది లైఫ్ అంతా. లక్కులాగి తన్నింది, తుక్కు లేచిపోయింది, తిక్క తీరిపోతుంది, ఎందుకిలా నా కర్మ కాలిపోయింది. అయితే తాడేపల్లి కొంప లేకపోతే బెంగళూరు కొంపలో కూకుని ఇదిగో జగనన్న ఇట్టాగే పాడుకుంటున్నాడట ఇప్పుడు. ఎందుకంటే జగనన్న ఏటి మాట్లాడకపోయినా సరే వైసీపీ లీడర్లే ఏదో ఓ బురదలో రాయేసి మోహాన్ని సిట్లించుకుంటున్నారు. ఆ బురద తాము రుద్దుకున్నదే కాక జగనన్న కూడా ఒళ్ళంతా పులుముతున్నారు. మేమెప్పుడో చెప్పాంగా, జగనన్నని అసలు నవగ్రహాలు వదిలిపెట్టినా ఆ చుట్టూ ఉండే పాపగ్రహాలు మాత్రం అస్సలు వదిలిపెట్టవు అని. అదే సజ్జల, అంబటి, రోజా, పేర్ని పకోడి ఇట్లాంటి వాళ్ళంతా. ఇక ఇప్పుడు ఏటైపోనాదంటే ఆ నాస్తికుడు Bhumana Karunakar Reddy ఉన్నాడుగా, ఆయన గోరు చేసిన చండాలం జగనన్న మెడకి చుట్టుకున్నది. భూమనదేటిపోయింది బొంగులో భోజనం. అసలు సమస్య జగనన్నకొచ్చింది ఇప్పుడు. ఇన్నాళ్ళు అధికారం పోయినా సరే దేవుడే ఇచ్చాడు ప్యాలెస్ ఒకటి, దేవుడే ఇచ్చాడు జుబ్బా ఒకటి అనుకుంటూ కొంపలో పడి ఎడుతున్నాడు జగనన్నయ్య. అట్లాంటిది ఇప్పుడు ఆయన గోరిని తీసుకొచ్చి బజార్న పడేశాడు ఆ భూమన. అవును, జగనన్న గోరి పరువు తీసింది ముమ్మాటికి భూమనే అంటున్నారు ఇప్పుడు చాలా మంది. నిద్రపోతున్న గుర్రాన్ని లేపి మరీ తన్నించుకున్నట్టు అస్తమానం తిరుమల మీద పేగు ప్రచారం చేసి, అబద్ధాలు ప్రచారం చేసి, పవన్ కళ్యాణ్ ఎక్కడా, పవన్ కళ్యాణ్ రావాలి అని గొట్టాల ముందు కూకొని రెచ్చిపోయాడు. సనాతన ధర్మాన్ని కాపాడాలి అని సవాల్ చేశాడు భూమన. చివరికి ఆయన గోరి గులానందం తీరిపోయింది. భూమన దెబ్బకు జగనన్న అడ్డంగా బుక్ అయిపోయాడు. భూమన పిలిచినందుకు తిరుమలకు పవన్ కళ్యాణ్ వెళ్ళలేదు కానీ ఆయన సతీమణి Anna Lezhneva గారు వెళ్ళారు. దెబ్బకు జగనన్న ఫ్యూజులు ఎగిరిపోయాయి. భూమన గొంతులో పెద్ద ఎలగపండు పడింది. క్రైస్తవ మతానికి చెందిన ఆవిడ గోరు డిక్లరేషన్ మీద సంతకం ఎట్టి ఏడుకొండలవాడి సన్నిధిలో పూజలు చేసి తలనీలాలు సైతం సమర్పించి అన్నదానం కూడా చేసి వచ్చేసరికి వైసీపీ వాళ్ళందరికీ చల్లటి చెమటలు పట్టాయి. నిన్న మొన్నటిదాకా తిరుమలలో అట్టా అవుతుంది ఇట్టా అవుతుంది అని ఎగిరిన వాళ్ళంతా ఇప్పుడు అన్నీ మూసుకొని కూకున్నారు. ఎందుకంటే ఈ విషయం జగనన్న వైపు తిరిగింది. ఎందుకంటే ఇప్పుడు శ్రీవారి భక్తుల దగ్గర నుంచి సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళంతా బాణాలన్నీ జగనన్న వైపే ఎక్కుపెట్టారు. ఎక్కడో ఈ దేశాల్లో పుట్టిన ఆవిడ అంత భక్తితో డిక్లరేషన్ మీద సంతకమెట్టి ఏడుకొండలు ఎక్కితే జగనన్నకి ఏటైంది, ఆయన గోరి సతీమణి గారికి ఏటైంది అని ప్రశ్నిస్తున్నారు. ఇదంతా రాజుకోవటానికి కారణం ఎవరు? భూమన. తిరుమలని పదే పదే రాజకీయానికి వాడుకుంటూ భూమన జగనన్నని అందరికీ టార్గెట్ అయ్యేలా చేశాడు. పచ్చిగా చెప్పాలంటే బుక్ చేశాడు. ఇట్టాగే పోలవరం గురించి అడ్డగోలుగా మాట్లాడి ప్రాజెక్టుల విషయంలో జగనన్నని బుక్ చేశాడు అంబటి. అడ్డగోలుగా పిచ్చిరాతలన్నీ రాసిచ్చి పనికి మాలిన స్పీచీలతో జగనన్నని బుక్ చేస్తున్నాడు ఆ సజ్జల. ఇట్ట జగనన్నని నాశనం చేస్తుంది, వైసీపీని నట్టేట ముంచుతుంది వైసీపీలో ఉన్న లీడర్లే. వాళ్ళు ఏటి మాట్లాడాలో వాళ్ళకి తెలీదు, వాళ్ళతో ఏటి మాట్లాడించాలో జగనన్నకి తెలీదు. పాము తన తోక తానే నోట్లో ఎట్టుకుని తనని తానే మింగేసుకున్నట్టుగా వైసీపీ లీడర్లంతా కలిసి జగనన్న దుంప తెంచుతున్నారు. అయినా సరే అన్న వాళ్ళనే నమ్ముతాడు. ఎందుకంటే అదో దురద, గోక్కున్న కొద్దీ సమ్మగా ఉంటుంది. ఆ గది సంగతి.